హాయ్ అండి, welcome back to Raja Manju vlogs అండి. నేను chicken పకోడా చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను వేస్తున్నాను. సాల్టు, కారం, ధనియా పౌడర్, కార్న్ఫ్లవరు, చికెన్ మసాలా పొడి, పసుపు, ఎగ్, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా వేసి నేను అన్నీ కలుపుకుంటున్నాను. చాలా నీట్గా ఉంటుందండి. దీంట్లో స్పెషల్ ఏమిటంటే నేను వచ్చేసి ఇట్లా స్పెషల్ ఏమిటంటే nuvvulu వేస్తున్నానండి. nuvvulu వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. నీట్గా ఎంత బాగుంటుంది అంటే లిటరల్లీ అంత బాగా నచ్చింది మాకైతే, చాలా బాగా నచ్చేసింది. మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత టేస్ట్ వస్తుందని. ట్రై చేశాను ఊరికనే నేను ఫస్ట్, చాలా బాగా వచ్చిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ యాడ్ చేసుకోవడం, కరివేపాకు, నేను ఫుడ్ కలర్ కూడా కొంచెం యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే ఫుడ్ కలర్ నేను ఎక్కువ పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఎక్కువ కారం వేయలేదు. మీకు కావాల్సినంత తగినంత వేసుకోండి. ఇలా ఒక గంట 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత తీసి నేను ఇలా ఆయిల్లో చేస్తున్నాను చూడండి. ఆయిల్లో కాల్చుతున్నాను. బాగా అయితే డీప్ ఫ్రై అయిపోవాలి, ఆ తర్వాత బాగుంటాయి. ఓపెన్ చేసినా కూడా నీట్గా ఉన్నట్టు చాలా బాగుంటాయని నాకు వచ్చిన వీడియోల్లో నేను చేస్తున్నాను. నాకు వచ్చిన పని నేను చేసి పెడుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చాలామంది ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు కూడా చాలా మోటివేషన్గా ఉంటుంది. చాలా వరకు నా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు, మళ్ళీ చేసుకుందామమ్మా అంటూ. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చాలా బాగా వచ్చాయి. ఎక్కడే కానీ nuvvulu అసలు విడిపోలేదండి, తెల్ల nuvvulu చూడండి ఎంత బాగుందో. మనం కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల చూడండి, నేను ఆయిల్లో కూడా చూపిస్తాను, అసలే ఊడిపోకుండా ఉన్నాయనేసి. అదిగో చూడండి ఎంత బాగా కుదిరిందో. మాకు ఫుడ్ లేక చాలా బాగా నచ్చింది అసలు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఒకసారి చూడండి, వీడియోలో నేను చూపిస్తాను. నేనైతే వీడియో పెడుతున్నా, చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో చికెను. ఇలా దానిపైన కొత్తిమీర సర్వ్ చేసుకొని నేను ఇలా చూపిస్తున్నాను వీడియో కోసం తీసి. చూడండి చాలా బాగా కుదిరిందండి అసలు. ప్లేట్లో వేసి మా బాబుకి తినిపిస్తాను చూడండి. మా చిన్నోడైతే తినిన తర్వాత వాడికి నచ్చి అని చెప్పాడు. మా పెద్దోడైతే నోట్లో పెట్టి పెట్టంగానే chicken ముక్క సూపర్గా ఉంది అని చెప్పేస్తున్నాడు <laughs> వీడియో కోసం అనేసి. కానీ బాగుందండి, చాలా బాగా కుదిరింది అసలు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మరీ మరీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాకు కొంచెం మోటివేషన్లా ఉంటుంది. Thank you friends.